నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో రాగి ఆకుపై ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి గుళ్ళోనూ రాగి చెట్టు, మేడి చెట్టు ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాగి చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయనేది శాస్త్రవచనం. కనుక రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే మనం ఇంట్లో ప్రతిరోజు వెలిగించి మనం ఇంట్లో ప్రతిరోజు వెలిగించే దీపాన్ని రావి ఆకుపై వెలిగిస్తే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అవేంటో తెలుసుకుందాం. రావి ఆకుపై దీపాలని వెలిగిస్తే శాపాలు మరియు దోషాలు, పూర్వజన్మలో చేసిన కర్మఫలాలన్నీ తొలగిపోతాయి అనేది పండితుల వచనం. ఇందుకు మీరు చేయాల్సిందల్లా ఒకటే, రావి చెట్టుని ప్రతిరోజు ఆరాధిస్తూ రావి చెట్టు యొక్క ఆకుని ఇంటికి తీసుకొని వచ్చి దాన్ని శుభ్రంగా కడిగి దానిపై కుంకుమ బొట్లు పెట్టి ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో మూడు వత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించడంతో మీ కర్మలన్నీ తొలగిపోతాయి. ఈ రావి చెట్టు మీద దీపాన్ని వెలిగిస్తే మీరు జీవితంలో మీరు కోరిన కోరికలన్నీ తీరి ఆయురారోగ్యాలు మరియు సుఖ సంతోషాలతో ఉంటారు అనేది శాస్త్రవచనం. కనుక ఈ చిన్న పరిహారాన్ని అవలంబించండి. సదా ఆరోగ్యవంతులుగా జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు.